Hi everyone, welcome back my channel. ఈరోజు మనం నైన్త్ క్లాస్ ఫిజిక్స్లో భాగంగా ఎనిమిదో చాప్టర్ అయిన బలం మరియు గమన నియమాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. ఒక వస్తువు యొక్క నిశ్చల స్థితి సహజ స్థితి అని సూచిస్తుంది. అంటే ఒక వస్తువు నిశ్చల స్థితిలో ఉంది అంటే అది సహజంగానే ఉన్న స్థితి అని సూచించడం జరుగుతుంది. ఒక వస్తువు యొక్క చలన స్థితిని మార్చాలంటే మనం దానిని నెట్టాలి లేదా కొట్టడం లేదా లాగడం లాంటివి చేయాలి. ఒక వస్తువు అనేది కదలాలి అంటే మనం ఏదో రకంగా దాన్ని కొంత నెట్టాలన్నా నెట్టాలి, లేదంటే కొట్టడం అన్నా లాగడం అయినా చేయడం ద్వారా ఆ వస్తువు అనేది చలన స్థితిలోనికి మారడం అయితే జరుగుతుంది. బలం అనే భావన ఈ నెట్టడం, లాగడం, కొట్టడం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మనం ఏదైనా వస్తువుని లాగుతున్నాము, నెట్టుతున్నాము అంటే మనం దానిపైన ఎంతో కొంత బలాన్ని అయితే మనం ప్రవేశపెట్టి దాన్ని జరుపుతూ ఉన్న ఉంటాం కాబట్టి అందుపై దానిపైన బలం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. ఒక వస్తువు యొక్క వేగం, పరిమాణం మార్చడానికి లేదా దాని చలన దిశ మార్చడాన్ని బలాన్ని ఉపయోగించవచ్చు. అంటే ఒక వస్తువు యొక్క వేగాన్ని యొక్క పరిమాణాన్ని మార్చడానికైనా, దాని యొక్క చలన దిశని అంటే ఒక దిశలో పోతున్న వస్తువుని ఇంకో దిశలోకి మార్చాలన్నా మనం ఆ వస్తువు మీద కొంత బలాన్ని అనేది ఉపయోగిస్తామన్నమాట. బలం వస్తువుల యొక్క ఆకారాన్ని, పరిమాణాన్ని మార్చగలదు. అంటే మనం బలం అనేది ఒక వస్తువు పైన ఉపయోగించినప్పుడు ఆ వస్తువు యొక్క ఆకారమైనా మారుతుంది లేదా పరిమాణం అన్నా మార్చవచ్చు అనమాట. అంటే బలం ఉపయోగించి వస్తువు యొక్క ఆకారాన్ని, పరిమాణాన్ని అనేది మనం మార్చగలుగుతామన్నమాట. ఎగ్జాంపుల్కి తీసుకున్నట్లయితే స్ప్రింగ్ పైన బలం ప్రయోగించినప్పుడు అది సాగుతుంది. అంటే ఒక స్ప్రింగ్ని మనం బలంగా లాగినప్పుడు ఆ దానికి ఉండే సాగే గుణం అనేది కొంచెం వదులుగా అవుతుందన్నమాట. అంటే అది సాగిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. అంటే దాని యొక్క పరిమాణంలో మార్పు అనేది, ఆకారంలో పరిమాణంలో మార్పు అనేది కనిపిస్తుంది అనమాట. తుల్య మరియు అసమతుల్య బలాలు. తుల్య మరియు అసమతుల్య బలాలు అంటే ఏంటంటే ఒక వస్తువుకి రెండు వైపులా సమానమైన బలాలు ప్రయోగించిన దానిని తుల్యమైన బలాలు అంటారు. అంటే ఒక వస్తువుని రెండు సైడ్లు లాగినట్లయితే ఒక పక్క ఒక ఒక రకమైన బలము, ఇంకొక పక్కన మళ్ళీ వేరొక బలాన్ని ప్రయోగించినప్పుడు ఆ రెండు బలాలు అనేటివి సమానంగా ఉన్నట్లయితే దానిని తుల్య బలాలు అని అంటామన్నమాట. అంటే అప్పుడు ఆ వస్తువు అనేది ఆ వస్తువు ఎక్కడికి కదలకుండా నిశ్చలంగా అక్కడే ఉంటుందన్నమాట. తుల్య బలాలు వస్తువు నిశ్చల స్థితిని, గమన స్థితిని మార్చలేవు. అంటే రెండు వైపులా ఉండే బలం అనేది సమానంగా ఉన్నప్పుడు ఆ వస్తువు అనేది ఎక్కడికి మారకుండా అదే ప్రదేశంలో అనేది ఉంట ఉండడం జరుగుతుంది. ఒక వస్తువుకి రెండు వైపులా అసమానమైన బలాలు ప్రయోగించిన దానిని అసమతుల్య బలాలు అంటారు. అంటే ఒక వస్తువుకు రెండు వైపులా ఒకవైపు తక్కువ బలం, ఇంకోవైపు ఎక్కువ బలం ప్రయోగించినట్లయితే ఆ బలాలను ఏమంటారంటే అసమతుల్య బలాలు అని అంటారనమాట. అసమతుల్య బలాలు వస్తువు ఎక్కువ బలం ఉన్న దిశకు కదులుతుంది. అంతే కదా, ఎక్కువ బలం ఎటుపక్క లాగుతామో అటుపక్క వస్తువు అనేది కదలడం అయితే జరుగుతుంది. ఇది అందులో ఏ బలాలు పనిచేస్తాయంటే అసమతుల్య బలాలు పనిచేయడం వల్ల వస్తువు అనేది ఎక్కువ బలం వైపుగా కదలడం అనేది జరుగుతుంది. కావున ఒక వస్తువుపై ఒక వస్తువుపై చేసే అసమతుల్య బలం దానిని చలనంలోనికి తీసుకువస్తుంది. దీంతో మనం చూసినట్లయితే ఒక వస్తువు పైన అసమతుల్య బలాన్ని మనం ప్రయోగించినట్లయితే ఆ వస్తువు అనేది చలనం అయితే చేస్తుందన్నమాట. రెండు సమానమైన బలాలు ప్రయోగించినప్పుడు అది నిశ్చల స్థితిలోనే ఉంటుందన్నమాట. స్పర్శలో ఉన్న రెండు తలాల మధ్య ఘర్షణ బలం పనిచేస్తుంది. అంటే ఏదైనా ఒక బరువైన వస్తువుని ఒక గరుకు తలం పైన ఉన్నట్లయితే దాన్ని మనం నెట్టడానికి ప్రయత్నం చేసినట్లయితే ఆ గరుకు తలానికి అలాగే ఆ వస్తువుకి మధ్య కొంత ఘర్షణ బలం అనేది పనిచేయడం జరుగుతుంది. అందువల్ల మనము బలంగా దాన్ని తోసినప్పుడు ఆ ఘర్షణ బలం అనేది ఆ రెండు తలాల మధ్య ఉంటుందన్నమాట. అంటే బరువు గలగిన వస్తువు అనేది మనం తోసిన బలానికి అది జరగకుండా అక్కడే ఉంటుందన్నమాట. మనం దానికి ఆ ఘర్షణ బలానికి మించి ఎక్కువ బలాన్ని మనం కానీ ప్రయోగించినట్లయితే ఆ వస్తువు అనేది చలనంలోనికి వస్తుందన్నమాట. మొదటి గమన నియమము. ఈ విధంగా బలానికి గమన నియమాలు అనేటివి మూడు నియమాలను మనం నిర్వచించడం అయితే జరిగింది. అందులో మొదటి గమన నియమము, వాలు తలంపై వస్తువుల చలనాన్ని పరిశీలించినది గెలీలియో. అంటే ఒక వాలు తలం పైన వస్తువుని ఏ విధంగా చలుస్తుంది అని చెప్పి ప పరిశీలించే పరిశీలించిన శాస్త్రవేత్త ఎవరంటే గెలీలియో అన్న అతను పరిశీలించడం అయితే జరిగింది. బలము చలనం పైన గెలీలియో ఆలోచనలకు న్యూటన్ అధ్యయనం చేసి వస్తువుల చలనాన్ని వివరించే మూడు ప్రాథమిక నియమాలను ప్రతిపాదించాడు. ఈ విధంగా వాలు తలం పైన వస్తువు యొక్క చలనాన్ని ప్రవేశపెట్టిన పరిశీలించిన గెలీలియోకి ఈ న్యూటన్ అనే అతను ఆయన ఆలోచనలు కూడా అధ్యయనం చేసి గెలీలియో యొక్క ఆలోచనలను ఈయన న్యూటన్ అనే అతను అధ్యయనం చేసి వస్తువు యొక్క చలనానికి మూడు నియమాలు అనేది ప్రతిపాదించడం అయితే జరిగింది. ఈ వాలు తలంపై వస్తువు చలనాన్ని పరిశీలించినప్పుడు గెలీలియో ఏం చెప్పారంటే, ఒక గోళీని ఒక వాలు తలంలో ప్రవేశించినట్లయితే ఒక మనం ఎంత ఫోర్స్తో ప్రవేశపెడతామో అంత ఫోర్సు అది పైకి వెళ్తుంది, వాలు తలంలో ఉన్నప్పుడు పైకి వెళ్తుంది అని చెప్పి సూచించారన్నమాట. ఆ వాలు కోణం అనేది మనం తగ్గిస్తున్నప్పుడు అది అట్లాగే సమవేగంతో ప్రయాణం చేస్తుంది అని చెప్పి గెలీలియో అనే అతను కనిపెట్టడం అయితే జరిగింది. తర్వాత గెలీలియో ఆలోచనలకి న్యూటన్ అనే అతను మూడు నియమాలను ప్రతిపాదించారు. ఈ మూడు నియమాలని ఏమంటారంటే న్యూటన్ గమన నియమాలు అని ప్రసిద్ధి చెందాయన్నమాట. అందులో ఒకటో నియమం ఏంటంటే, న్యూటన్ మొదటి నియమం గమన నియమం ఏంటంటే, ఫలిత బలం వస్తువు స్థితిని మార్చనంత వరకు నిశ్చల స్థితిలో ఉన్న వస్తువు నిశ్చల స్థితిలోను, రుజుమార్గంలో ఉన్న సమచలనంలో ఉన్న వస్తువు అదే స్థితిలోనూ ఉంటుంది. అంతే కదా, ఏదైనా ఒక బలం ప్రయోగించ ప్రయోగించనంత వరకు ఒక వస్తువు అనేది ఏ స్థితిలో ఉందో ఆ స్థితిలోనే ఉంటుంది అని చెప్పి తెలియజేసేదే న్యూటన్ యొక్క మొదటి గమన నియమం అన్నమాట. అంటే మనం ఫలితంగా ఎటువంటి బలాన్ని వస్తువు మీద ప్రయోగించట్లేదు, ఆ వస్తువు ఒకవేళ నిశ్చల స్థితిలో ఉంటే నిశ్చల స్థితిలోనే ఉంటుంది, రుజుమార్గంలో సమచలనం చేస్తూ ఉండిందంటే అది సమచలనంలోనే ఉంటుంది అని చెప్పి తెలియజేసేది న్యూటన్ యొక్క మొదటి నియమం అన్నమాట. నిశ్చల స్థితిలో ఉన్న లేదా సమవేగంతో చలిస్తూ ఉన్న కదిలింపబడని వస్తువులు అదే స్థితిలో ఉండాలని కోరుకునే ధర్మాన్ని జడత్వం అంటారనమాట. అంటే ఒక వస్తువు అదే స్థితిలో ఉండడానికి ఉండాలి అని కోరుకునే ధర్మాన్ని ఏమంటారంటే జడత్వం అని అంటారనమాట. మొదట నియమాన్ని జడత్వ నియమం అని కూడా అంటారనమాట. దీనికి ఉదాహరణగా ఏం చెప్పుకోవచ్చు అంటే, ఒక మోటార్ కారు అధిక వేద వేగంతో మలుపు తిప్పుతున్నప్పుడు మనం ఒక వైపుగా తోసినట్లు ఉండ ఉంటామన్నమాట. దీనికి కారణం ఏంటంటే దీన్ని మన పైన జడత్వ నియమం జడత్వం అనేది పనిచేస్తుందన్నమాట. దీన్నే జడత్వ నియమం ఆధారంగా వివరించవచ్చు. అంటే మనం నిశ్చల స్థితిలో ఉన్నట్లుగానే, అంటే మనం కదలకుండా నిశ్చల స్థితిలో ఉన్నట్లు ఉండాలని చూపే ధర్మాన్ని ఏంటంటారంటే జడత్వం అని అంటారన్నమాట. ఇది మొదటి నియమం. జడత్వము మరియు ద్రవ్యరాశి అంటే ద్రవ్యరాశికి జడత్వానికి ఏదైనా సంబంధం ఉందా అంటే, ఒక వస్తువు తన చలన స్థితిలో కానీ నిశ్చల స్థితిలో కానీ మార్పును వ్యతిరేకించే సహజ లక్షణాన్ని జడత్వము అంటారు. అంటే ఒక వస్తువు ఉన్నిందంటే అది చలన స్థితిలో కానీ లేదా నిశ్చల స్థితిలో కానీ దాని యొక్క మార్పు అంటే అది ఎలా ఉందో దాన్ని వ్యతిరేకించే వ్యతిరేకించే సహజమైన లక్షణాన్ని ఏమంటారంటే జడత్వము అంటారనమాట. అది నిశ్చల స్థితిలో ఉంటే నిశ్చల స్థితిలోనే ఉండడానికి ప్రయత్నిస్తుంది, చలన స్థితిలో ఉంటే చలన స్థితిలో ఉండడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ లక్షణాన్ని జడత్వము అని అంటారనమాట. బరువైన లేదా ఎక్కువ ద్రవ్యరాశి గల వస్తువులు ఎక్కువ జడత్వాన్ని స్పష్టంగా చూపుతాయి. అంటే దీనికి ద్రవ్యరాశికి అలాగే జడత్వానికి సంబంధం అనేది ఉందన్నమాట. అంటే బరువైన వస్తువులు లేదా ఎక్కువ ద్రవ్యరాశి కలిగిన వస్తువులు అనేవి ఎక్కువ జడత్వాన్ని చూపిస్తాయన్నమాట. దీనికి ఉదాహరణగా ఏం చెప్పుకోవచ్చు అంటే, ఫుట్బాల్ని కాలుతో తన్నినా అది ఎగురుతుంది, కానీ అంతే గల అంతే పరిమాణం కలిగిన రాయిని తన్నితే గాయం అవుతుంది. అంటే ఫుట్బాల్ అనేది దాని యొక్క ద్రవ్యరాశి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని మనము దానిపైన కొంత బలం ప్రయోగించినప్పుడు అది చలనంలోకి అయితే వస్తుంది. కానీ రాయి అనేది మనం అంతే పరిమాణం, ఫుట్బాల్ ఎంత ఉందో ఉందో అంతే పరిమాణం కలిగిన రాయిని మనం తన్నినప్పుడు మనకి గాయం అనేది అవుతుంది. అంటే అది దాని యొక్క స్థానం అనేది మారకుండా అదే విధంగా ఉంటుందన్నమాట. కాబట్టి జడత్వం అనేది బరువైన లేదా ఎక్కువ ద్రవ్యరాశి కలిగిన వస్తువులకి అక్కడ ఎక్కువగా జడత్వం అనేది స్పష్టంగా చూపిస్తుందన్నమాట. ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశిని జడత్వానికి కొలతగా చెప్పవచ్చు. అంటే ఒక వస్తువు యొక్క జ ద్రవ్యరాశిని జడత్వానికి కొలతగా చెప్పవచ్చు. అంటే ద్రవ్యరాశి యొక్క యూనిట్లే జడత్వానికి కూడా చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ అయితే ఇచ్చున్నారు. ఒకటోది, కింది వాటిలో దేన్ని దేనికి ఎక్కువ జడత్వం ఉంటుంది? అంటే ఒక పరిమాణం కలిగిన రబ్బరు బంతి, రాయి. అంటే ఒకే పరిమాణం ఉండే రబ్బరు బంతికి ఎక్కువ జడత్వం ఉంటుందా, రాయికి ఎక్కువ జడత్వం ఉంటుందా? అంటే అందులో ఏది ద్రవ్యరాశి ఎక్కువగా ఉంటుందో దానికి ఎక్కువ జడత్వం ఉంటుందన్నమాట. అంటే రాయి కాబట్టి ఎక్కువ ద్రవ్యరాశి, రాయికి ఎక్కువ జడత్వం అనేది ఉంటుంది. ఒక సైకిలు మరియు ఒక రైలు, ఈ రెండిట్లో ఏది ద్రవ్యరాశి ఎక్కువగా ఉంటుందో దానికి జడత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి రైలు అన్నమాట.
ఒక ఐదు రూపాయల నాణెము, ఒక రూపాయి నాణెము. అంటే ఈ రూపాయి నాణ్యాల్లో ఐదు రూపాయల నాణెం అనేది కొంచెం బరువుగా ఉంటుంది కాబట్టి దీని జడత్వం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. రెండో క్వశ్చన్ వచ్చేసి కింది ఉదాహరణలతో ఎన్నిసార్లు బంతి వేగం మారుతుందో గుర్తించండి. అంటే ఒక ఫుట్బాల్ ఆటగాడు తన టీంలో గోల్ వైపుకు తన్నారో అతనికి ఫుట్బాల్ తన్ని అందిస్తాడు. అంటే ఇక్కడ మొదటిసారి ప్రత్యర్థి టీంకు చెందిన గోల్ కీపర్ ఆ బాల్ తీసుకున్నాడు రెండోసారి, మరియు తన టీంకు చెందిన ఆటగాడి వైపుకు దాన్ని తన్నారు. ఇట్లాగా ఇలా ఈ విధంగా చేసినట్లయితే బలాన్ని అందిస్తున్న కారకం ఏది? అంటే ఇక్కడ ఈ ఈ సన్నివేశంలో ఎన్నిసార్లు బాల్ని అనేది మారింది, దాని వేగం మారింది అంటే ఫుట్బాల్ ఆటగాడు తన టీంకి ఇస్తాడనమాట బాల్, అది ఒకటోది. గోల్ వైపుగా తన్నారంటే రెండోది, అతన్ని ఫుట్బాల్ తన్ని అందిస్తాడు అంటే మూడోది. తర్వాత వేరే ప్రత్యర్థి టీంకి ఆ గోల్ కీపర్కి ఆ బాల్ తీసుకున్నాడంటే అది నాలుగోసారి అవుతుందన్నమాట. నాలుగు సార్లు బంతి వేగం అనేది మారుతుందన్నమాట. ప్రతి సందర్భంలోనూ బలాన్ని అందిస్తున్న కారకం ఏంటంటే ప్రతిసారికి ఆ బాల్కి కొంత బలాన్ని ఏది ఇస్తుందంటే మన కాలు అనేది ఇస్తుందన్నమాట. మనం చెట్టు కొమ్మలను బలంగా కదిలించినప్పుడు చెట్టు కొమ్మల నుంచి కొన్ని ఆకులు రాలిపోతాయి. ఎందుకు? మనం చెట్టు కొమ్మలను బలంగా కదిలించినప్పుడు జడత్వం కారణంగా ఆకులు తమ స్థానంలో ఉండడానికి ప్రయత్నిస్తాయి, అందువలన రాలిపోతాయి. తర్వాత కదులుతున్న బస్సుకు బ్రేకులు వేసి ఆపినప్పుడు మనం ముందుకు పడడానికి మరియు నిశ్చల స్థితిలో నుంచి బస్సు బయలుదేరేటప్పుడు త్వరణాన్ని పొందుతున్నప్పుడు వెనక్కి పడ్డానికి గల కారణం ఏమిటి? దీనికి కూడా జడత్వమే కారణమవుతుంది. జడత్వం వలన మనం ముందరికి వెనక్కి పడతామన్నమాట. అంటే మనం ఏ స్థితిలో ఉన్నామో అదే స్థితిలో మనని ఉంచేయగల ధర్మం ఏంటంటే జడత్వం అన్నమాట. ఇక రెండవ గమన నియమం. ఈ రెండవ గమన నియమం ఏం చెప్తుందంటే ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం మరియు వేగం వీల లబ్ధాన్ని ద్రవ్య వేగం అంటారు. ఇక్కడ ఇంకొక ఇక్కడ ద్రవ్య వేగం అంటే ఏంటంటే ఒక వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎమ్ అలాగే వేగంల లబ్ధాన్ని మనం ద్రవ్య వేగం అని పీగా అంటామన్నమాట. అంటే ద్రవ్య వేగాన్ని కనుక్కుంది ఎవరంటే న్యూటన్ అనే అతనే ద్రవ్య వేగాన్ని కూడా కనుక్కోవడం జరిగింది. ఇది ద్రవ్య వేగం అనేది ఏంటంటే ద్రవ్యరాశి అలాగే వేగంల యొక్క లబ్ధాముని ద్రవ్య వేగం అని అంటారనమాట. ఈ విధంగా ద్రవ్య వేగాన్ని పి is equal to ఎంవీగా రాయడం అయితే జరుగుతుంది. తర్వాత ద్రవ్య వేగానికి దిశ మరియు పరిమాణం రెండు ఉంటాయి. వేగం దిశలోనే ద్రవ్య వేగం కూడా ఉంటుంది. అంటే ద్రవ్య వేగం ఏ ఏ దిశలో ఉంటుందంటే వేగం ఏ దిశలో ఉంటే ద్రవ్య వేగం కూడా అదే దిశలో ఉంటుందన్నమాట. అంటే ద్రవ్య వేగానికి దిశ అలాగే పరిమాణం కూడా రెండు ఉన్నాయన్నమాట. ద్రవ్య వేగం యొక్క ఎస్ఐ ప్రమాణాలు కిలోగ్రామ్ మీటర్ పర్ సెకండ్గా ఉంటుంది. బలం అనేది దాని ద్రవ్య వేగంలో మార్పు తెస్తుంది. అంటే బలం అనేది ప్రయోగించినప్పుడు దాని ద్రవ్య వేగంలో అనేది ద్రవ్య వేగంలో మార్పు అనేది తెస్తుందన్నమాట. రెండవ నియమం ఏంటంటే, రెండవ న్యూటన్ గమన నియమం ఏంటంటే, ఒక వస్తువు ద్రవ్య వేగంలో మార్పు రేటు ఆ వస్తువుపై పనిచేసే అసమతుల్య బలానికి అనులోమానుపాతంలో ఉంటుంది మరియు మరియు బల దిశలోనే ఉంటుంది. అంటే మనం ఏ బల మనము బలం ప్రయోగించే దిశలోనే ఉంటుందన్నమాట. ఒక వస్తువు యొక్క ద్రవ్య వేగంలో మార్పు రేటు అనేది ఆ వస్తువు పనిచేసే అసమతుల్య బలానికి అనేది అనులోమానుపాతంలో ఉంటుందన్నమాట. అంటే ద్రవ్యవేగం పెరిగితే ఆ బలం కూడా అనేది పెరుగుతుందన్నమాట. అంటే అనులోమానుపాతం అంటే మీనింగ్ ఏంటంటే ఒక ఒక ద్రవ్యరాశి అనేది పెరిగినట్లయితే ఇంకొక ద్రవ్యరాశి కూడా పెరుగుతుందన్నమాట. రెండవ గమన నియమం గణిత సూత్రీకరణ. అంటే ఈ రెండవ గమన నియమాన్ని గణిత ప్రకారం మనము సూత్రీకరణగా ఏ విధంగా రాయొచ్చు అంటే, సరళ రేఖ మార్గం వెంబడి ప్రయాణిస్తున్న వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం అయితే దాని తొలి వేగం యు అనుకొనుము. అప్పుడు ఒక స్థిర బలాన్ని ఎఫ్ను మనం టీ కాలం పాటు ప్రయోగించడం వలన సమత్వరణంతో వి వేగాన్ని పొందింది. అంటే ఒక వస్తువు యొక్క ఇక్కడ తొలి తొలి వే తొలి ద్రవ్యవేగం ఎంత అవుతుందంటే పీ వన్ ఎంయు అవుతుంది. తుది ద్రవ్యవేగం పీ టూ ఎంవి అవుతుంది. ద్రవ్యవేగంలో మార్పు అనేది అనులోమానుపాతంలో ఉంటుంది కాబట్టి P one minus P one ఏమవుతుందంటే ఎంవి మైనస్ ఎంయు. ఇక్కడ ఎం ఇంటూ ఎంని కామన్ తీసామంటే వి మైనస్ యుగా మనం రాసుకోవచ్చు. అంటే ద్రవ్య వేగంలో మార్పు రేట్ అనేది అనులోమానుపాతంలో ఉంటుంది. దేనికి? M into U minus U V minus U into whole అదే M into V minus U by T. అంటే దీనికి ద్రవ్య వేగం అనేది అనులోమానుపాతంలో ఉంటుందన్నమాట. ప్రయోగించిన బలం ఎఫ్ అనేది infinity M into V minus U by T. అంటే ఇక్కడ ఒక కే అనేది స్థిరాంకంగా తీసుకున్నట్లయితే K M into V minus U by టీగా వస్తుందన్నమాట. ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఏ అంటే V minus U by T అంటే త్వరణం. అంటే ఒక వస్తువు పొందిన త్వరణం అనేది ఏ విధంగా చెప్తారంటే తుది వేగం మైనస్ తొలి వేగం బై కాలంగా చెప్పొచ్చు. అంటే ఈ మొత్తం వాల్యూని ఏగా మనం రాసుకోవచ్చు. అంటే F is equal to K M A. ఇక్కడ కే అనేది అనుపాత స్థిరాంకం ఒకటి అనుకు అనుకున్నప్పుడు F is equal to M A అనేది అవుతుందన్నమాట. అంటే ప్రయోగించిన బలం అనేది ద్రవ్యరాశి మరియు త్వరణాల లబ్ధానికి సమానం అవుతుందన్నమాట. బలం యొక్క ప్రమాణం kilogram metre per second square లేదా న్యూటన్ అని పిలుస్తారన్నమాట. బలానికి బలానికి ప్రమాణాలు ఏంటంటే న్యూటన్ అనమాట. న్యూటన్ని ఏ విధంగా రాస్తారంటే ఎన్ అని సూచిస్తారనమాట. ఒక వస్తువుపై పనిచేసే బలాన్ని కొలవడానికి దాని యొక్క ద్రవ్యరాశి మరియు త్వరణాల లబ్ధంగా తెలిపే పద్ధతి రెండవ గమన నియమం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగానే ఒక వస్తువు మీద పనిచేసే బలం అనేది దేనికి సమానంగా ఉంటుందంటే ఆ వస్తువు యొక్క ద్రవ్యరాశికి అలాగే ఆ వస్తువు పొందిన త్వరణానికి లబ్ధానికి సమానంగా ఉంటుందన్నమాట. ఉదాహరణకి వేగంగా కదులుతున్న క్రికెట్ బంతిని పట్టుకునేటప్పుడు ఫీల్డరు తన చేతులను మెల్లగా బంతితో పాటు వెనకకు లాగడాన్ని గమనించవచ్చు. ఇది ఉదాహరణగా చెప్పొచ్చు అనమాట.
మొదటి నియమం ద్వారా రెండవ నియమం యొక్క గణిత సూత్రీకరణ. అంటే మొదటి నియమం మనం చెప్పుకున్నట్టు ఆ మొదటి నియమంలో ఏంది, బలం అనేది జీరోగా ఉంటుందన్నమాట. అంటే నిశ్చల స్థితిలో ఉంటుంది కాబట్టి బలం ఏమి ప్రయోగించాం కాబట్టి ఎఫ్ is equal to జీరోను ఈ రెండవ సూత్రంలో ప్ర ప్రతిక్షేపించినట్లయితే F is equal to M into V minus U by టీని F T is equal to M V minus ఎంయూగా రాసుకోవచ్చు. ఇక్కడ అన్ని ప మొదటి నియమం ప్రకారము బలం అనేది సున్నా, అలాగే తులివే తొదివేగ తొలి వేగము అలాగే తుది వేగం కూడా సున్నా అవుతుంది కాబట్టి వస్తువు అనేది నిశ్చల స్థితిలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ప్రాబ్లమ్స్ అయితే ఇచ్చున్నారు. ఐదు కిలోగ్రాముల ద్రవ్యరాశి కలిగిన ఒక వస్తువుపై రెండు సెకండ్ల సమయం పాటు ఒక స్థిరమైన బలం పనిచేసింది. ఇది వస్తువు వేగాన్ని మూడు మీటర్ల పర్ సెకండ్ నుంచి ఏడు మీటర్ల పర్ సెకండ్ వరకు పెంచింది. ప్రయోగించిన బల పరిమాణం ఎంత? ఇప్పుడు ఐదు సెకండ్ల సమయం పాటు బలం ప్రయోగిస్తే ఆ వస్తువు యొక్క తుది వేగం ఎంత? ఇక్కడ వాళ్ళు ఇచ్చిన డేటా అంతా దత్తాంశాన్ని అంతా మనం రాసుకోవాలన్నమాట. ఫస్ట్ తొలి వేగం ఇచ్చినారు. యూ ఎంత ఇచ్చినారు? ఫస్ట్ త్రీ మీటర్ పర్ సెకండ్గా ఇచ్చినారు. తుది వేగం ఎంత ఇచ్చినారంటే అది మూడు మీటర్ల నుంచి ఏడు మీటర్లకి పెరిగింది కాబట్టి తుది వేగము ఏడు మీటర్ పర్ సెకండ్గా రాయొచ్చు. కాలము రెండు సెకండ్లు. ద్రవ్యరాశి అనేది ఐదు కిలోగ్రాముల ద్రవ్యరాశి కలిగిన వస్తువు కాబట్టి ఎం is equal to ఫైవ్గా రాయొచ్చు. ఇది ఈ సూత్రం ప్రకారం ప్రతిక్షేపించామంటే F is equal to M into V minus U by T. అంటే ఎం మనకు తెలుసు, వి తెలుసు, యు టీ అన్నీ తెలుసు కాబట్టి దీనిలో ప్రతిక్షేపించామంటే మనం ప్రయోగించిన బలం ఎంత వస్తుందంటే పది న్యూటన్లు అనేది రావడం జరుగుతుంది. తర్వాత బలం అనేది ఐదు సెకండ్ల పాటు పనిచేసింది అయితే అప్పుడు తుది వేగం మనకి కనుక్కోవాలి. ఈ ఈ సూత్రం ప్రకారమే విని కనుక్కోవచ్చు. వి is equal to తుల ఇది తొది తొలి వేగము అలాగే ప్లస్ ఎఫ్టీ బై ఎంగా రాసుకోవచ్చు. యు అంటే తొలి వేగం అంటే ముందు వస్తువు యొక్క తొలి వేగం ఎంతంటే మూడు ప్లస్ పది అంటే మనం ప్రయోగించిన బలం ఇందాక మనకు వచ్చింది టెన్ కాబట్టి టెన్ ఇంటూ టీ అంటే ఐదు సెకండ్ల పాటు పనిచేస్తుంది కాబట్టి కాలం ఐదు సెకండ్లు బై దాని వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎం ఐదు కిలోగ్రాములు. ఇది అన్నీ ప్రతిక్షేపించుకున్నామంటే తుది వేగం అనేది మనకి రావడం జరుగుతుంది. ఎంత వస్తుందంటే ఈ ఫైవ్ ఫైవ్ క్యాన్సిల్ అయిపోయి ten plus three thirteen meter per second అనేది తుది వేగం అనేది వస్తుంది. ఇక్కడ రెండవ ఉదాహరణ తీసుకున్నట్లయితే రెండు కిలోగ్రాముల ద్రవ్యరాశికి ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించడం ద్వారా లేదా నాలుగు కిలోగ్రాముల ద్రవ్యరాశిని రెండు మీటర్ల పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించడంలో దేనికి బలం అధికం? ఇక్కడ రెండు సందర్భాలు అయితే ఇవ్వడం జరిగింది. రెండు కిలోగ్రామ్ ద్రవ్యరాశికి ఐదు మీటర్ పర్ సెకండ్ త్వరణం కలిగించడం కన్నా నాలుగు కిలోగ్రాముల ద్రవ్యరాశికి రెండు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించడంలో ఏది బలం అధికము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మనము F is equal to M A అనే సమీకరణం ద్వారా మనం చేయవచ్చు. ఇప్పుడు రెండు సందర్భాలు కాబట్టి ఎం వన్ ఎం టూగా తీసుకుందాం, అది ఎఫ్ వన్ ఎఫ్ టూగా తీసుకుందాం. అంటే ఇక్కడ ద్రవ్యరాశి ఇచ్చున్నారు, అలాగే త్వరణం అనేది ఇచ్చున్నారు. ఏ ఇచ్చున్నారు, ఎం ఇచ్చున్నారు. కాబట్టి ఎం వన్ ఎంత ఇచ్చున్నారు, టూ ఇచ్చున్నారు. ఏ వన్ వచ్చేసి five meter per second square. అలాగే ఎం టూ వచ్చేసి ఫోర్ కిలోగ్రాములు, ఏ టూ వచ్చేసి two meter per second square ఇచ్చున్నారు. ఇది ఈ సూత్రంలో ప్రతిక్షేపించగా F is equal to M one A one ఎంత వస్తుందంటే టూ ఇంటూ ఫైవ్ అంటే పది న్యూటన్లు వస్తుంది. F two is equal to M two A two ప్రతిక్షేపించామంటే four into టూగా వస్తుంది. ఈ రెండు ఇంటూ చేసామంటే four into two eight newtons వస్తుంది. ఈ రెండిట్లో ఏది బలం ఎక్కువ ఉపయోగించారు, పది న్యూటన్లు కాబట్టి ఫస్ట్ సందర్భంలో మనకి ఎక్కువ బలం అయితే ఉపయోగించడం జరుగుతుంది. అంటే రెండు కిలోగ్రాముల ద్రవ్యరాశికి ఐదు మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించడం ద్వారా మనము ఎక్కువ బలాన్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎక్కువ బలం అనేది కావాలి. ఇక్కడ మూడవ ఎగ్జాంపుల్ అయితే చూద్దాం. One G one nought eight kilometre per గంట వేగంతో కదులుతున్న మోటార్ కారు బైకులు సారీ మోటార్ కారు బ్రేకులు వేసిన నాలుగు సెకండ్ల తర్వాత ఆగింది. ప్రయాణికులతో సహా మోటారు కారు ద్రవ్యరాశి వెయ్యి కిలోగ్రాములు అయిన బ్రేకులు మోటారు కారుపై ప్రయోగించిన బలం ఎంత? అంటే ఒక కదులుతున్న బండి అనే దానికి మోటార్ మోటార్ కారుకి బ్రేకులు అనేది వేసినప్పుడు అది నాలుగు సెకండ్ల తర్వాత ఆగిందంట. ఆగిన తర్వాత ఇక్కడ కారు యొక్క ద్రవ్యరాశి మొత్తం ప్రయాణికులతో కలిపి వెయ్యి కిలోగ్రాములు అనేది మనకి ఇచ్చున్నారు. దీని ద్వారా మనం ఎలా ఏ విధంగా చేయాలంటే మోటార్ కారు యొక్క తొలి వేగం అంటే ఎంత వేగంతో కదులుతుందో దాన్ని తొలి వేగంగా తీసుకుంటాం, one zero eight kilometre per గంట. దీన్ని కిలోమీటర్ పర్ గంటని మీటర్ పర్ సెకండ్ స్క్వేర్లో మార్చుకున్నామంటే వన్ జీరో ఎయిట్ కదా ఇంటూ అది వెయ్యి బై మూడు వందల మూడు వందల మూడు వేల ఆరు వందల సెకండ్లు అనమాట. మీటర్స్ అంటే ఒక కిలోమీటరు వెయ్యి మీటర్లు, ఒక గంటకి మూడు వేల ఆరు వందల సెకండ్లు కాబట్టి దీంతో ఇంటూ చేసామంటే క్యాలిక్యులేషన్ చేసామంటే ముప్పై మీటర్ పర్ సెకండ్ అనేది మారిపోతుంది. ఇక్కడ తొలి వేగం ఎంత, ముప్పై మీటర్ పర్ సెకండు, తుది వేగం సున్నా, కాలం వచ్చేసి నాలుగు సెకండ్ల తర్వాత ఆగింది కాబట్టి టీ నాలుగు అనమాట. ఇవన్నిటిని ఈ ప్రతి దీంట్లో ఈ సూత్రంలో ప్రతిక్షేపించామంటే F is equal to M into U minus U V minus U by T. దీనిలో ప్రతిక్షేపించామంటే ఎం వచ్చేసి వాళ్ళు చెప్పున్నారు వెయ్యి ద్రవ్యరాశి వచ్చేసి వెయ్యి కిలోమీటర్లు ఇంటూ వి అనేది జీరో కాబట్టి జీరో మైనస్ you అనేది థర్టీ మీటర్ పర్ సెకండ్ కాబట్టి థర్టీ బై టీ అంటే ఫోర్ వేసుకున్నామంటే దీన్ని క్యాలిక్యులేషన్ చేసామంటే minus thirty thousand by four వస్తుంది అనమాట. దీన్ని క్యాన్సిలేషన్ చేసామంటే బలం అనేది ఎంత వస్తుంది, మైనస్ ఏడు వేల ఐదు వందల మీటర్ పర్ సెకండ్ అనేది వస్తుంది, లేదా మైనస్ ఏడు వేల ఐదు వందల న్యూటన్లుగా వస్తుంది. ఈ బలం అనేది మైనస్లో ఉంది కాబట్టి ఏం చెప్పొచ్చు అంటే బ్రేకుల ద్వారా ప్రయోగించిన బలం చలన దిశకు వ్యతిరేక దిశలో ఉంటుంది, కావున రుణ గుర్తుతో గుర్తుతో తెలియజేస్తారు. అంటే రుణ గుర్తు ఎందుకు మనం తెలియజేసామంటే బ్రేక్ వేసినప్పుడు ఆ బ్రేక్ అనేది చలన దిశకి వ్యతిరేక దిశలో ఉంటుంది కాబట్టి అందుకు మైనస్ గుర్తు అనేది రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్, ఫైవ్ న్యూటన్ బలం ఉపయోగించినప్పుడు ఎం వన్ ద్రవ్యరాశిలో పది మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం మరియు ఎం టూ ద్రవ్యరాశిలో ఇరవై మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ త్వరణం కలిగించబడింది. రెండు ద్రవ్యరాశులు కలిపి కట్టినచో ఎంత త్వరణం వస్తుంది అంటే ఇక్కడ కూడా రెండు సందర్భాలు ఇచ్చున్నారు. అంటే ఐదు న్యూటన్ల బలం ఉపయోగించినప్పుడు ఐదు న్యూటన్ల బలం ఉపయోగించారు. ఫస్ట్ సందర్భంలో F one is equal to M one A వన్గా, F two is equal to M two A టూగా చూద్దాం. అంటే ఇప్పుడు ద్రవ్యరాశిని మనం కనుక్కోవాలి కాబట్టి ఎం వన్ వచ్చేసి F one by A one, M two వచ్చేసి F two by A two. ఇక్కడ ఏ వన్ ఎంత ఇచ్చినారంటే పది మీటర్ పర్ సెకండ్ స్క్వేర్ ఇచ్చున్నారు. అంటే ఫస్ట్ సందర్భంలో త్వరణము. రెండో సందర్భంలో త్వరణం ఎంత ఇచ్చినారు, ఇరవై మీటర్ పర్ సెకండ్ స్క్వేర్గా ఇచ్చినారు. మొత్తం ప్రయోగించిన బలం ఎంత, ఐదు న్యూటన్లు ఇచ్చినారు. ఇది ఎం వన్కి ఎం టూకి ప్రతిక్షేపించగా ఫైవ్ బై టెన్ అలాగే ఫైవ్ బై ట్వంటీగా రాసుకోవచ్చు. ఇది క్యాన్సిలేషన్ పోతే one by two, M two వచ్చేసి వన్ బై ఫోర్గా వస్తుంది. ఇది ఎం వన్ వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ కిలోగ్రాములు, ఎం టూ వచ్చేసి జీరో పాయింట్ టూ ఫైవ్ కిలోగ్రాములుగా మనకి రావడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళీ ఏం అడిగారంటే రెండు ద్రవ్యరాశులు కలిపి కట్టినచో ఎంత త్వరణం ఏర్పడుతుంది అని అడిగారు. ఇక్కడ మనకు వచ్చిన రెండు ద్రవ్యరాశుల్ని ప్లస్ యాడ్ చేసామంటే M one plus M two is equal to ఎంత అవుతుందంటే zero point five plus zero point two five వేసామంటే జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ కిలోగ్రాములుగా రావడం జరుగుతుంది. కలిపి రెండు ద్రవ్యరాశుల పైన F is equal to five N బలాన్ని ప్రయోగించినప్పుడు త్వరణం ఎంత వస్తుందంటే A is equal to five by zero point seven five అంటే ఎఫ్ ఎఫ్ బై ఇక్కడ ఎం వస్తుందన్నమాట. ఈ సూత్రం ప్రకారంగానే ఏని కనుక్కోవడం జరుగుతుంది. దీన్ని ఎంత వస్తుందంటే అప్రాక్సిమేట్గా six point six seven meter per second second స్క్వేర్గా మనకి త్వరణం అనేది రావడం జరుగుతుంది. ఇక మూడవ గమన నియమము. మూడవ గమన నియమం ఏం చెప్తుందంటే ప్రతి చర్యకు సమానమైన మరియు వ్యతిరేక దిశలో ప్రతిచర్య అనేది ఉంటుంది. మనము ఒక చర్య జరి జరిపినప్పుడు దానికి సమానంగానే దానికి వ్యతిరేకమైన దిశలో ప్రతిచర్య అనేది ఉంటుంది అని చెప్పి తెలియజేసేదే మూడవ గమన నియమం అన్నమాట. చర్య ప్రతిచర్య బలాలు ఎప్పుడూ రెండు వేరువేరు వస్తువులపై ఒకే సమయంలో పనిచేస్తాయి. ఇవి ప్రతిచర్య, చర్య ప్రతిచర్య అనేవి రెండు ఒకే వస్తువు మీద కాకుండా వేరు వేరు వస్తువుల మీద ఒకే సమయంలో పనిచేస్తూ ఉండడం జరుగుతుందన్నమాట. దీనికి ఉదాహరణగా ఏం చెప్పొచ్చు అంటే తుపాకీ నుంచి బుల్లెట్ కాలినప్పుడు తుపాకీ వెనుకకు వస్తుంది. ఇది ఒక సందర్భంగా చెప్పుకోవచ్చు. ఇంకో సందర్భం తీసుకున్నట్లయితే పడవలో వెళ్తున్నప్పుడు పడవలో నుంచి దూకి దూకేయాలనుకున్నప్పుడు పడవలో నుంచి మనం దూకగానే పడవ అనేది మనకు కొంచెం వెనక్కి కదులుతున్నట్టు కనిపిస్తుంది అనమాట. ఇది చర్యకు ప్రతిచర్య వ్యతిరేక దిశలో ఉంటుంది అని చెప్పి తెలియజేయడానికి ఇవి రెండు ఉదాహరణలుగా చెప్పడం జరిగింది. ఇందులో తుపాకీ నుంచి బుల్లెట్ కాలినప్పుడు తుపాకీ అనేది వెనక్కి వస్తుంది కాబట్టి ఇక్కడ బుల్లెట్ అనేది పురోగామి చలనంలో ఉంటుంది, అంటే ముందరకు వెళ్తుంది కాబట్టి పురోగామి చలనంలో ఉంటుంది. తుపాకీ చలనం అనేది తిరోగామి అంటే వ్యతిరేక దిశలో ఉంటుంది కాబట్టి తిరోగామి చలనంలో ఉండడం జరుగుతుంది. ఇంతటితో ఈ చాప్టర్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అభ్యాసం అభ్యాసం చూసినట్లయితే ఒక బ్యాడ్మింటన్ క్రికెట్ బంతిని కొట్టిన తర్వాత అది ఒక సమతలంపై దొర్లుకుంటూ వెళ్తుంది. కొంత దూరం వెళ్ళాక అది నిశ్చల స్థితికి వస్తుంది. ఎందుకు అంటే ఒక బ్యాట్మెన్ క్రికెట్ బంతిని కొట్టినప్పుడు అది కొంత సమతలంపైన దొర్లుకుంటూ వెళ్తూ తర్వాత నిశ్చల స్థితికి వస్తుంది, ఎందుకు అని అడుగుతున్నారు. అంటే బంతి చలనాన్ని వ్యతిరేకించే బలం అనేది ఉంటుందన్నమాట. ఆ బలం ఏంటంటే ఘర్షణ బలం అనేది ఆ బంతి యొక్క చలనాన్ని అనేది ఆపడం జరుగుతుంది. తర్వాత రెండో క్వశ్చన్, ఎనిమిది వేల కిలోగ్రాముల ద్రవ్యరాశి కలిగిన రైలు ఇంజను ఒక్కొక్కటి ఇర రెండు వేల కిలోగ్రాముల ద్రవ్యరాశి కలిగిన ఐదు వ్యాగన్లను ఒక సమతల మార్గంలో లాగుతుంది. ఒకవేళ ఇంజను నలభై వేల న్యూటన్ బలం మరియు రైలు మార్గం ఐదు వేల న్యూటన్ల ఘర్షణ పెరిగి ప్రయోగించినట్లయితే అప్పుడు ఫలిత త్వరణ బలము అలాగే రైలు త్వరణం లెక్కించండి. ఇక్కడ ఫలిత త్వరణ బలం ఏ విధంగా లెక్కించవచ్చు అంటే ఇంజిన్ యొక్క బలాన్ని ఘర్షణ బలాన్ని కూడితే మనకి త్వరణ బలం అనేది వస్తుందన్నమాట. ఇంజనం యొక్క ఇంజన్ యొక్క బలం ఎంత ఇచ్చున్నారంటే నలభై నలభై వేల న్యూటన్లుగా ఇవ్వడం అయితే జరిగింది. తర్వాత ఘర్షణ బలం అనేది ఎంత ఇచ్చారు, ఐదు వేల న్యూటన్లుగా ఇవ్వడం జరిగింది. ఈ రెండింటిని యాడ్ చేస్తే thirty five thirty five thousand న్యూటన్లు అనేది వస్తుంది. ఇది త్వర ఫలిత త్వరణ బలం అనేది అవుతుంది. రెండో సందర్భం చూసినట్లయితే రైలు యొక్క త్వరణము అంటే రైలు యొక్క త్వరణాన్ని మనం కనుక్కోవాలంటే మొత్తం ద్రవ్యరాశి అంటే కనుక్కోవడా కనుక్కోవాలంటే ఇంజిన్ ద్రవ్యరాశి ప్లస్ వ్యాగన్ల ద్రవ్యరాశి. ఇంజిన్ ద్రవ్యరాశి టోటల్ ఎంత ఉందంటే ఎనిమిది వేల కిలోగ్రాముల ద్రవ్యరాశి ఇంజిన్ అనమాట. ప్లస్ వ్యాగన్లు ఎన్ని ఉన్నాయి, ఐదు ఉన్నాయి. అంటే ఒక్కొక్కటి రెండు వేల కిలోగ్రాములు కాబట్టి ఐదు ఇంటూ రెండు వేలు వేసుకోవాలి. ఎనిమిది వేలు ప్లస్ పదివేలు అవుతుంది. ఇది ఐదు ఇంటూ ఇరవై రెండు వేలు ఇంటూ చేస్తే పదివేలు అవుతుంది కాబట్టి ఈ రెండు కలిపితే మనకి రైలు యొక్క త్వరణం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ త్వరణం అనేది ఫలిత బలం బై మొత్తం ద్రవ్యరాశి. అంటే ఫలిత బలం ఎంత వచ్చింది మనకి, మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు వేల న్యూటన్లు వచ్చింది కాబట్టి మొత్తం ద్రవ్యరాశి ఎంత వచ్చింది, పద్దెనిమిది వేలు వచ్చింది. ఈ రెండింటిని డివైడెడ్ బై చేసామంటే one point nine four meter per second స్క్వేర్గా త్వరణం అనేది రావడం జరుగుతుంది.
అలాగే ఎం ద్రవ్యరాశి కలిగిన వి వేగంతో ప్రయాణిస్తున్న వస్తువు యొక్క ద్రవ్యరాశి ఎంత? ఇక్కడ ఎం ద్రవ్యరాశి కలిగిన వస్తువు వి వేగంతో ప్రయాణిస్తూ ఉంటే దాని యొక్క ద్రవ్యవేగం ఎంతంటే ద్రవ్యరాశి మరియు వేగంల లబ్ధాన్ని ద్రవ్యవేగం అని అంటారనమాట. కాబట్టి ఎం ఇంటూ విగా మనం ద్రవ్యవేగానికి సూత్రంగా చెప్పొచ్చు. ఇక్కడితో ఈ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.